స్నేహమా, నీ అడుగుల ఆనవాళ్లు చల్లని నీ నీడలో ఆటలాడి ఆస్వాదించిన ఆ మాధుర్యం మా ఎద లోగిళ్లలో చెదిరిపోని గుర్తులుగా మిగిలిపోతాయి. ఆత్మీయంగా మిత్రులతో గడిపే ఆ క్షణాలు మరచిపోలేనివై మా జ్ఞాపకాల పొరల్లో శాశ్వతంగా నిక్షిప్తమవుతాయి. నువ్వున్న చోటున కొలబద్దకు అలవికానంత ప్రేమ, అనురాగం, ఆత్మీయత పొంగి పొరలుతూ ఉంటుంది. నీ కథలు వింటే చాలు ప్రవహించే రక్తం నిత్య యవ్వనంతో జలపాతంలా ఉరకలేస్తూ ఉంటుంది. తారల వైపు తేరిపార చూసినా, చూపుకందని దిగంతాల ఖగోళాల దూరాల్లో వెతికినా నీ జాడలే కనపడతాయి. అనంతానంత కాల ప్రమాణాల పాటు ఎదలో నిలచి మమ్మల్ని శాశ్వతంగా కలిపే ఓ స్నేహమా, అంతెరుగని విశాల విశ్వాల నుంచి మానవాళిని మురిపించే జల్లులా నేలకు చారుతూ ఎప్పటికీ కురిసిపో నువ్వు ఇలా. మనుషుల ఈ చిన్ని చిన్ని మనసుల్లో ఎప్పటికీ ఆగని హృదయ స్పందనలా ఉండిపో నువ్వు అలా. శరీరాలు కాలిపోయినా, మట్టిలో కలిసిపోయినా మనుషుల మధ్య చెలిమి మాత్రం అజరామరం. ఎద కొమ్మలకు పూచి దశ దిశలా పరిమళించే నీ మమతల పూ సౌరభాలను తనివితీరా ఆఘ్రాణించేందుకు మళ్ళీ మళ్ళీ పుట్టేందుకు మేమంతా ఎప్పుడూ సిద్ధమే. మీ bvs.